ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలనేటటువంటిది జనరల్ ప్రిన్సిపల్. ఎందుకంటే తాము ఏదైతే వస్తువుని ఎక్కడ పోగొట్టుకున్నామో, సిద్ధాంతాన్ని కానీ వస్తువుని కానీ లేదంటే ఆత్మాభిమానాన్ని కానీ ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడి నుంచే పొందాలి, అక్కడే గౌరవం పొందాలి అనేటటువంటిది రాజకీయాలకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత, అంటే తాము అధికారాన్ని కోల్పోయిన 2 ఏళ్ల తర్వాత KCR కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు, ఈ రియలైజేషన్ వల్ల ఏర్పడినటువంటి పరిణామాలతోటి ఇప్పుడు మరోసారి తెలంగాణ ఉద్యమాన్ని స్ఫురింపజేసే విధంగా, తెలంగాణ రాష్ట్ర ప్రజల అభిమానాన్ని ఆదరణని పొందే విధంగా కార్యాచరణకి KCR శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ నెల 21వ తేదీన బీఆర్ఎస్కి సంబంధించి ఒక కీలకమైనటువంటి కార్యవర్గ సమావేశమే కాకుండా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరితోటి తొలిసారిగా KCR మీటింగ్ అయ్యి దిశానిర్దేశం అంటే గైడ్లైన్స్ తోటి కూడినటువంటి యాజిటేషనల్ ప్రోగ్రామ్ని ఖరారు చేయబోతున్నారు. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్లో ఉత్సాహం నింపేటటువంటి ఘట్టంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అంటే అనేక పొరపాట్లు, 10 ఏళ్ల పాటు సుదీర్ఘకాలం అధికారంలో ఉండటం, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం వచ్చి ఏర్పడిన తర్వాత BRS అధికారంలోకి రావడము, తమకు ఎదురు లేదు అనేటువంటి స్థితిలో రెండుసార్లు ముఖ్యంగా కాంగ్రెస్ ఓడిపోవడం, దీంతో బీజేపీ ఇంకా పుంజుకోకపోవడం, తమకు తిరుగులేదు, అందువల్ల తాము ఏం చేసినా సరే ప్రజలు ఆదరిస్తారనేటటువంటి ఒక ఆత్మవిశ్వాసం, అంటే ఆత్మవిశ్వాసం నుంచి అతి విశ్వాసంగా మారడంతో తెలంగాణ రాష్ట్ర సమితి అంటే తెలంగాణ అస్తిత్వవాదానికి ప్రతీకగా వచ్చినటువంటి రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా రూపుదాల్చడము, రూపు మార్చడము ముఖ్యంగా KCR తీసుకున్నటువంటి నిర్ణయాల్లో అతిపెద్ద పొరపాటుగా రాజకీయంగా, ఎందుకంటే ప్రజల భావోద్వేగాలతోటి ముడిపడినటువంటి అంశము తెలంగాణ రాష్ట్ర సమితి అనేటటువంటిది. ఉద్యమ సమయంలో కానీ తర్వాత ప్రభుత్వంలోకి తీసుకురావడంలో కానీ ప్రజలు ఇది మన పార్టీ, ఇది మన సొంతం అనుకుంటూనే అధికారంలోకి తీసుకొచ్చారు. అయితే తెలంగాణ రాష్ట్ర సమితి పేరు మార్చుకోవడం ద్వారా భారత రాష్ట్ర సమితిగా మార్చుకోవడం ద్వారా ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసినవి, తెలంగాణలో చేయాల్సిందంతా చేసేసాము, భారత రాష్ట్ర సమితిగా ఇతర రాష్ట్రాల్లో సైతము తాము విస్తరించి కేంద్ర నాయకత్వాన్ని శాసించాలనేటటువంటి ఒక దురాశతోటి తీసుకున్నటువంటి నిర్ణయమే భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చడం. అటు మహారాష్ట్రలో కావచ్చు, ఇటు కర్ణాటకలో కావచ్చు, ఇతరత్ర ప్రాంతాల్లో కావచ్చు విస్తరించడానికి భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చుకున్న తర్వాత పెద్ద ఎత్తున KCR ప్రయత్నాలు చేయడంతో అసలు మూలమైనటువంటి తెలంగాణలోనే పట్టుకోల్పోయారు. ప్రజలు కూడా అంతకుముందు తమ అస్తిత్వవాదానికి, తమ ప్రాంతానికి, తమ రాష్ట్రానికి సొంతమైనటువంటి పార్టీ అనుకున్నటువంటి ప్రజలు ఆ సెంటిమెంట్ నుంచి ముడిపడడంతో ఇది కూడా సాధారణమైనటువంటి రాజకీయ పార్టీయే, తమ పార్టీ అని చెప్పుకోవడానికి ఏముంది, పేరే మారిపోయిన తర్వాత తమ పార్టీ అని ఎలా క్లెయిమ్ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో దూరం పెట్టడం, అందులో 2% ఓట్ల లోపులోనే ఓడిపోవడం అనేది జరిగింది. అంటే ఎంతో చేసినప్పటికీ. అయితే ఎందుకు KCR ఈ నిర్ణయం తీసుకున్నాడు అంటే, ఇక్కడ ప్రారంభించినటువంటి కొన్ని పథకాలు అంటే రైతు బంధు లాంటి పథకాలు దేశానికి ఆదర్శంగా నిలవడము, తర్వాత కేంద్ర ప్రభుత్వం సైతము ఈ పథకాలను స్ఫూర్తిగా తీసుకుంటూ జాతీయ స్థాయిలో పథకాలు పెట్టడం, ఇవన్నిటితోటి మనం పెట్టినటువంటి పథకాలు దేశానికి ఆదర్శమైనప్పుడు దేశానికి ఆదర్శమైనటువంటి పరిపాలన అందించడంలో మనం భాగస్వాములు కావాలి అనే ఉద్దేశంతో KCR భారత రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకున్నారు. కానీ మూలమైనటువంటి ప్రాంతీయ పార్టీలకి మూలమైనటువంటి ఎమోషనల్ టచ్, భావోద్వేగభరితమైనటువంటి ఆ బంధాన్ని తెగగొట్టుకోవడం వల్ల ఘోరమైనటువంటి అనేది చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఆయన పరాజయాన్ని చవి చూడాల్సి వస్తాం. నిజానికి ప్రజలు ఏం చేశారు, ప్రజలే తప్పు చేశారా, తాను తప్పు చేశాను అనేటటువంటి ఆత్మ పరిశీలన, ఆత్మావలోకనంలో దాదాపు 2 ఏళ్ల పాటు కాలం గడిచిపోయింది. నిజానికి BRS రజతోత్సవం సందర్భంగానే ఆయన ఫీల్డ్లోకి రావాలని అనుకున్నప్పటికీ ఏం జరిగింది, ఏం చేయాలి, ఎందుకు అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజలను ఇచ్చినటువంటి తీర్పు ఫలితాన్ని జీర్ణించుకోవడానికే సుదీర్ఘకాలం పట్టింది. అన్నీ చేసినా అంటే రాష్ట్రాభివృద్ధికి సంబంధించి అన్నీ చేసినా ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేటటువంటి ఒక మనోవేదన KCR ఫీల్డ్లోకి రాకుండా కొంతకాలం నిరోధించిందని చెప్పాలి. అయితే ఇప్పుడు పరిస్థితులు మారుతున్నటువంటి వాతావరణము, అందులోని ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి ఉండేటటువంటి వ్యక్తిగత సాన్నిహిత సంబంధాలు, వీటన్నిటి కారణంగా తెలంగాణకు అన్యాయం జరుగుతోంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి ప్రధానమైనటువంటి అంశము జలవనరులు. ఈ జలవనరుల్లో కూడా వీళ్ళ యొక్క వ్యక్తిగత సాన్నిహిత్యం అనేది తెలంగాణకు అన్యాయం జరగడానికి కారణమవుతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు రంగంలో దిగితే కనుక ఇప్పటికే 2 ఏళ్ల కాలంలో ప్రభుత్వం ఎదుర్కొంటున్నటువంటి వ్యతిరేకత, అసంతృప్తి ఏదైతే ఉందో అది తీవ్రమైనటువంటి వ్యతిరేకతగా మార్చడానికి పొలిటికల్ అట్మాస్ఫియర్, రాజకీయ వాతావరణం అనువుగా ఉంది. ఇప్పటి నుంచి గైడ్లైన్స్ పెట్టుకుంటూ యాక్షన్ ప్లాన్ తోటి 3 ఏళ్ల పాటు పోరాటం చేస్తే 2028లో BRS ఖచ్చితంగా ఆయన అధికారంలోకి వస్తుందనే అంచనాతోటి KCR ఇంకా యాక్టివ్ రోల్ పోషించడానికి ఈ తొలి సమావేశాన్ని నిర్వహిస్తున్నారని BRS వర్గాలు చెప్తున్నాయి. ఇది ఆ పార్టీకి సంబంధించి ఖచ్చితంగా ఒక మంచి పరిణామం. బీఆర్ఎస్లో ఎందరు నాయకులు ఉన్నప్పటికీ కూడా KCRకి ధీటైనటువంటి కానీ, KCRలా కమ్యూనికేట్ చేయగలిగినటువంటి వాళ్ళు కానీ మరొకరు లేరు. ఇది ఒక రకంగా బీఆర్ఎస్కి ఊపు తీసుకొచ్చేటటువంటి పరిణామం అయితే, మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా చూడాల్సి ఉంటుంది. అంతేకాకుండా తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని మళ్ళీ స్ఫురింపజేసేలాగా భవిష్యత్తులో ఈ వేడుకని, అంటే ఈ ఉత్సాహంతో కూడినటువంటి ఈ ఉద్యమాన్ని ఎలాగైతే ఉందో దానిని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి, మరోసారి తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోవడానికి BRS పేరును కూడా మళ్ళీ టీఆర్ఎస్గా మార్చే అవకాశాలు కూడా ఉన్నాయంటూ ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనప్పటికీ KCR రావాలి, ప్రభుత్వానికి పగ్గాలు వేయాలి, చెక్ పెట్టాలి, రాజకీయంగా ఒక చైతన్యాన్ని నింపాలి అని రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎంత కౌంటర్ చేసినా కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, KCR స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడం కానీ ప్రజల్లో చర్చకు తావివ్వడం కానీ సాధ్యం కాదు. అందువల్ల ఇప్పుడు ముఖ్యంగా KCR రంగంలో దిగితే కనుక మొత్తం వాతావరణమే మారుతుంది. కాంగ్రెస్ పార్టీ రోజువారీ రోజువారీ లెక్కలు వేసుకోవాల్సి వస్తుంది. రాజకీయ వాతావరణం వేడెక్కుతుంది. ఈ వేడిని నుంచి కాంగ్రెస్ నాయకులు బయటపడగలుగుతారా? ప్రజల్ని ఆయన హక్కును చేర్చుకుంటూ మొదలెట్టిన తర్వాత KCRకి బ్రహ్మరథం పట్టక తప్పదు అని BRS వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఏదేమైనా బలమైనటువంటి ప్రత్యర్థి నాయకుడు ఉండడం అనేది కాంగ్రెస్ పార్టీ కూడా మంచిది. ఎందుకంటే ఎప్పటికప్పుడు తమ చేస్తున్నటువంటి చర్యల్ని చెక్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది BRS పార్టీకి సంబంధించి మాత్రం ఈ జీవన మరణ సమస్యలో ఉన్నటువంటి BRSకి ఊపిరి పోస్తుందనే మనం చెప్పాలి.